హాయ్ అండి, మీ SR fashion sarees. ఈరోజు చూడండి మీ ముందుకి మంచి డిజైన్స్ అన్నమాట మీకోసం తీసుకొచ్చాను. ఇవి మీనా కాటన్ sarees అండి. మీనా కాటన్ sarees లో చక్కగా డబల్ జాయింట్ అనమాట. చూడండి ఒకసారి మీరు బ్రాండెడ్ లోగో చూసుకోండి. ముందే నేను బేల్లో sarees అన్ని చూపిస్తాను నేను మీకు. చూడండి, Meena cotton, original Meena cotton అండి ఇది. Double joint with blouse. Meena cotton లో విత్ బ్లౌజ్ వచ్చిందండి. డబల్ జాయింట్ వస్తుంది. బేల్ అయితే ఫుల్ బేల్ అయితే మీకోసం తీసుకొచ్చాను. చాలా బాగున్నాయండి sarees వచ్చేసి. త్వర త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఎక్సలెంట్ ఉన్న డిజైన్లు అన్ని కూడా చాలా బాగుంది. మీనా అంటే మనం స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. మంచి మంచి డిజైన్లు వస్తాయి. సన్న డిజైన్ వస్తుంది, చక్కగా ప్రింటెడ్ డిజైన్స్ వస్తాయి. మంచి మోడల్ కూడా చాలా బాగుంటుందండి. డబల్ జాయింట్ అండి. అలాగే మనకి స్టిచ్చింగ్ తో వస్తుంది. మనం మళ్ళీ విడిగా స్టిచ్చింగ్ చేయించుకోవాల్సిన అవసరం లేదండి. చక్కగా స్టిచ్చింగ్ తోనే వచ్చేస్తుంది saree వచ్చేసి. చూడండి, ఇదిగోండి, చాలా sarees వచ్చినాయి. డిజైన్లు అయితే చాలా బాగున్నాయి. నేను ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడే స్టాక్ దిగింది, మీకోసం తీసుకున్నాను. ఇది పక్కన పెట్టేసేయమ్మా. చూడండి ఎంత బాగుందో saree వచ్చేసి మనకి. ఇదిగోండి, మొత్తం చక్క సన్న డిజైన్, డిజైన్లు వచ్చేసి ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇదిగోండి ఒకసారి క్లోజ్ రండి, చూపిస్తాను నేను మీకు. ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. క్లాత్కు మనం మనీ పెట్టుకోవాలండి. చాలా తక్కువ రేట్ అండి ఈరోజు నేను పెట్టబోయేది. ఇది డబుల్ జాయింట్ వచ్చేసేసి మనకి ఓన్లీ 250కే మీనా కాటన్ శారీ డబుల్ జాయింట్, అలాగే విత్ బ్లౌజ్ అండి. నేను మీకు ఇప్పుడు చక్కగా saree ఎలా ఉంది ఏంటన్నది చూపిస్తాను చూడండి. ముందు saree చూసేద్దాం మనం. మీకు saree చూపించాలంటే ఖచ్చితంగా మన కౌంటర్లోకి వెళ్ళిపోయి చూపిద్దాం రండి. ఎక్సలెంట్గా ఉంది saree మాత్రం. అసలు మీనా అంటేనే మనం చెప్పాల్సిన అవసరం లేదు. విత్ బ్లౌజ్ అండి ఇది. మనం విడిగా స్టిచ్చింగ్ చేయించుకోవాలని పని కూడా లేదండి, స్టిచ్చింగ్ అయ్యే వచ్చేస్తుంది. మొత్తం నేను saree చూపించిన తర్వాత నేను మొత్తం మీకు డీటెయిల్గా మాట్లాడతాను. మీనా డిజైన్స్ అంటే చాలా బాగుంటాయండి. చూడండి, అదిగోండి, చక్క బాగానే డిజైన్ వచ్చింది. మోడల్ వచ్చేసి చాలా బాగుంది, మోడల్ బాగుంది, డిజైన్ బాగుంది. చక్కగా మనకి 2 జాయింట్స్ కంపల్సరీగా వస్తాయండి. మీరు విడిగా మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాల్సిన పని ఉండదు. చూస్తున్నారు కదా, ఇదిగోండి స్టిచ్చింగ్ ఒకసారి దగ్గరకు వచ్చి చూసుకోండి. మళ్ళీ మీరు విడిగా స్టిచ్చింగ్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అదిగోండి స్టిచ్చింగ్ అయితే ఇంత నీట్గా చేసి మన కంపెనీ నుంచి ఇలా వచ్చేస్తుందండి. చూడండి, అదిగోండి దీనికి విత్ బ్లౌజ్. ఇది విత్ బ్లౌజ్ అంటే ఏదో చిన్నది మనకి ఎవరికైనా సరిపోదు అనుకునే ఇది లేదండి. ఎంత లావున్న వాళ్ళకి కూడా విత్ బ్లౌజ్ ఈ బ్లౌజ్ అవుతుందండి. చూస్తున్నారు కదా, పన్నా వచ్చేసి పెద్దగా ఉంటుంది. ముందు డిజైన్లు అన్ని చూసుకోండి, ఎక్సలెంట్ డిజైన్స్ అండి మొత్తం అంతా. ఇదిగోండి ఇంకొక జాయింట్, అక్కడ జాయింట్ చూపించాం కదా మనం. చూడండి క్లాత్ చూడండి, చాలా స్మూత్ గా ఉంటుంది. ఇంకా మీనా కాటన్ డబుల్ జాయింట్ sarees లో మళ్ళీ ఇంకొకటి అండి ఇది చూడండి. ఇదిగోండి మళ్ళీ నేను మీకు జాయింట్ చూపిస్తున్నాను, ఎంత నీట్ గా ఉందో చూడండి. మనం చెప్తేనే తప్ప ఇది జాయింట్ అనేది ఎవరికి తెలియదండి. ఒక జాయింట్ వచ్చేసి మన కుచ్చుల్లో వచ్చేస్తుంది, రెండవ జాయింట్ వచ్చేసేసి కట్ చెంగులో వచ్చేసింది. అదిగోనండి చూడండి, దీని బ్లౌజ్ వచ్చేసేసి ఇది చెప్పాను కదా, పెద్ద పన్నా బ్లౌజు. సరే, ఇప్పుడు ఈ sarees గురించి మనం పక్కన పెట్టుకుందాం. ఈ saree గురించి తర్వాత మాట్లాడుకుందాం మనం. చూడండి స్టాక్ అయితే చూసండి ఒకసారి. ఓన్లీ sarees వచ్చేసేసి మనకి 250కే మనకి విత్ బ్లౌజ్ అండి. చూస్తున్నారు కదా, 250కే విత్ బ్లౌజ్. అలాగే ఆఫర్లో ఉంది మీనా ఒరిజినల్ మీనా కాటన్ sarees అండి. ఇందులో ఏమాత్రం కూడా ఇది లేదు. మీకు నేను మళ్ళీ మనకి మీనా లోగో చూపిస్తున్నాను చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. చూడండి డిజైన్స్, ఒక డిజైన్ కి ఒక డిజైన్ కి చక్కగా మనకి సంబంధం ఉండదు. ఒక డిజైన్ ఒకలా ఉంటుంది, ఒక డిజైన్ ఒకలా ఉంటుంది. ఎక్సలెంట్ గా ఉంది. త్వర త్వరగా బుక్ చేసుకోండి. ఓన్లీ 250కి డబుల్ జాయింట్ saree. అలాగే మీకు స్టిచ్చింగ్ చేసి ఇస్తామండి మేము విత్ బ్లౌజ్. ఓన్లీ 250. ఎవరండి ఇచ్చేది? ఎవరు ఇవ్వరు, ఓన్లీ SR fashions వాళ్ళు మాత్రమే ఇస్తారు. చూడండి sarees చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ డిజైన్లు అన్ని కూడా చాలా బాగున్నాయి చూడండి. అదిగోండి అక్కడ ఉంచేసేయండి, అక్కడ డిజైన్ అన్ని కనపడిపోతుంది కదా. మనం ఎన్ని వేస్తాం, లాట్ లాట్ వచ్చేసింది sarees. ఎన్ని డిజైన్లను చూపిస్తాం, ఒక్కటే చేయండి మీరు చక్కగా. అక్క మాకు వాట్సాప్ లో హాయ్ అని పెట్టండి, హాయ్ అని పెట్టి అక్క మంచి మంచి డిజైన్లన్నీ మాకు ఫొటోస్ పెట్టక్క అని చెప్పండి. ఒక్క మాట అంతే, టప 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 వందల చీరల ఫోటోలు వచ్చేస్తాయి. కౌంటర్ నిండిపోతే చెప్తే ఆ డిజైన్లు ఏం కనపడవు. అందుకనే నేను మీకు ఓన్లీ పైన ఒక 10 sarees మాత్రమే చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, ఏం పర్లేదు. మాకు అసలు మీరు ఎన్ని ఫొటోస్ అడిగినా సరే పంపిస్తాం మేము. మీరు ఒక్కటి చక్కగా మా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. కాటన్ sarees డబల్ జాయింట్ మీనాస్ లో మాకు డిజైన్లు కావాలని ఒక మాట చెప్పండి. త్వర త్వరగా చక్కగా మేము అన్ని ఫొటోస్ పెడతామండి. అందులో మీకు నచ్చిన saree చక్కగా బుక్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి saree. ఓన్లీ 250. 250కి మీనా కాటన్ saree ఏంటండి, అది కూడా స్టిచ్చింగ్ చేసి మళ్ళీ మీకు కరెక్ట్. అసలు మీకు జాయింట్ అన్నది ఎవరికి తెలియదు కూడా అండి. చాలా బాగుంటది. మీనా అంటేనే బ్రాండెడ్. ముందు మనం మనకి జాయింట్ saree వచ్చేసి 300 అమ్మున్నామండి. అసలు అప్పుడు బ్లౌజ్ ఇవ్వలేదు. ఈసారి చక్కగా మనకి విత్ బ్లౌజ్ తో సరే పంపించారు కంపెనీ వాళ్ళు. చాలా బాగున్నాయి. మీకోసం పర్చేస్ చేశాను నేను. నాకు చాలా లాభం తక్కువ అండి, మీకు మాత్రం లాభం ఫుల్ గా ఉంది. మేము చెప్పడం కాదు, మీకే అర్థమైపోవాలి. విత్ బ్లౌజ్ మీనా చూడండి. అదిగో మళ్ళీ విత్ బ్లౌజ్ అంటే ఏదేదో పిచ్చి పిచ్చిగా ఇచ్చే విత్ బ్లౌజ్ కాదు. చూడండి అదిగోండి, with blouse Meena cotton saree double joint with stitching. చూడండి, త్వర త్వరగా ఆర్డర్ చేసుకోండి. చక్కగా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి చక్కగా హాయ్ అని పెట్టి స్క్రీన్ షాట్ పెట్టండి. ఇలా స్క్రీన్ షాట్ పెడితే మేము చాలా డిజైన్స్, చాలా మోడల్స్ ఉన్నాయి, లాట్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. అక్కడ మీకు ఓపెన్ చేసింది ఒకటే బేలు, ఇంకా 3 to 4 bales రెడీగా ఉన్నాయండి. మీకు ఎన్ని డిజైన్లు కూడా అన్ని డిజైన్లు ఉన్నాయి. ఒక డిజైన్ ఈ saree మనకు వచ్చింది, మళ్ళీ ఇంకో saree కనపడదండి. ఈ saree ఇంకొకటి కనపడదు. అలా అంటే ఒక్కొక్కటి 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 మీనా అంటే కరెక్ట్ గా ఒకదానికి ఒక సంబంధం లేకుండా క్యాటలాగ్ డిజైన్స్ అండి మొత్తం ఇవి. మనకి స్టిచ్చింగ్ ఉన్నా అని చెప్పాను కదా జాయింట్ అని, అది లేకపోతే ఇది వచ్చేసి మాక్సిమం 1200 to 1300 sarees అండి. మీనాలో మలై అండి, ఇది మీనాలోనే మలై కాటన్ అనమాట. చాలా బాగుంటుంది. మీనా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, అందులోనే మలై కాటన్ అనమాట ఇది. ఈ saree వచ్చేసి 12 నుంచి 1300 మార్కెట్ రేట్ ఉందండి. అది జాయింట్ మనకి డబుల్ జాయింట్ వచ్చింది కాబట్టి మనం ఆ రేట్కి ఇస్తున్నామండి. మన అది SR fashions వాళ్ళు మాత్రమే ఇవ్వగలరు. మీరు ఓన్లీ 250కి saree అంటే ఎవరు ఇవ్వలేరండి. త్వర త్వరగా బుక్ చేసేసుకోండి.
స్టాక్ చాలా లిమిటెడ్గా ఉందండి, త్వరగా అయిపోతుంది. ఎందుకంటే ఇది మనం వీడియో పెట్టినామంటే ఇక్కడ రేపటి నుంచి మొత్తం కొరియర్లో ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది. నాకు ఫుల్గా కొరియర్స్ వస్తాయండి. బుక్ చేసుకుంటారు sarees. త్వర త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మేము మంచి మంచి కలర్స్ అన్ని ఫొటోస్ పెడతాను నేను మీకు sarees. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో న్యూ మోడల్ న్యూ డిజైన్తో మీ ముందుకు వస్తాను. మీ SR fashion sarees.